కూటమి అభిమానులు కొత్త కొత్తలాడిపోతున్నారు. అనుకున్నదొకటి అయింది ఇంకొకటి అంటూ ఉడికిపోతున్నారు. ఇటు అధికారం రావటమే తరువాయి, అటు వైసీపీ దొంగల్ని బొక్కలో వేసి మక్కలు విరగొడతారు అనుకుంటే అలాంటిదేమీ జరగట్లేదు అని బాగా ఫీల్ అయిపోతున్నారు. ఐదేళ్లు ఆగడాలకి తెగబడిన వాళ్ళని శిక్షించేదెప్పుడు అని హెచ్చు స్వరంతో ప్రశ్నిస్తున్నారు. రెడ్ బుక్ ఏమైందని క్వశ్చన్స్ చేస్తున్నారు. ఇంకెన్నాళ్ళు ఓపిగ్గా ఉండాలి అని నిలదీస్తున్నారు. ఇంతకీ కూటమి అభిమానుల కోపం కరెక్టేనా? అధికారంలోకి వచ్చి రాగానే ప్రతిపక్షం మీద పడిపోవటం ప్రజాస్వామ్య దేశంలో సాధ్యమేనా? ఒకవేళ ఆవేశంతో అరాచకంగా ప్రవర్తిస్తే ప్రజలు హర్షిస్తారా? రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్లో ప్రజల ఆశీర్వాదంతో అఖండ విజయం సాధించిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి జూన్ పన్నెండున అధికార పగ్గాలు చేపట్టింది. ఆ మరుసటి రోజు నుంచే కూటమి ఫాలోయర్స్ లోలోన ఆవేశంతో ఊగిపోయారు. ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన వైసీపీ ముఖాల్ని దండించాలి అని కోరుకున్నారు. వారం పది రోజులు కాస్త ఉగ్గబట్టుకుని ఉన్నవారు ఆ తర్వాత నుంచి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అవినీతి, అక్రమాలు, అరాచకాలు, దోపిడీలు, దొమ్మీలు, ఇలా చేయని నేరం అంటూ లేదన్నట్లు పాలన సాగించిన వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు అని సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తూ వస్తున్నారు. అధికారంలోకి వచ్చి రెండున్నర నెలలు దాటినా వాళ్ళని ఏమీ చేయలేదేంటి? వైసీపీ మూకను లోపలేసేది ఎప్పుడు? ఇంకెన్ని రోజులు ఆగాలి అంటూ నిలదీతల వరకు వచ్చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, deputy cm pawan kalyan సహా టీడీపీ జనసేన ముఖ్య నేతలకు వరుసగా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏవో కొన్ని కేసులు పెట్టినా కొందరిని అరెస్టు చేసినా అవి సంతృప్తికరంగా లేవంటూ పెదవి విరుస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓ యాభై రోజులు లోపలున్న జోగిరాజు ఇటు వెళ్ళి అటు బయటికి వచ్చేయటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పద్నాలుగు ఏళ్లుగా సీఎంగా పనిచేసి ఏ తప్పు చేయకపోయినా వైసీపీ హయాంలో చంద్రబాబుని అరెస్ట్ చేశారని, కోర్టుల చుట్టూ చక్కర్లు కొడితే యాభై రోజులు దాటాక గాని బెయిల్ రాలేదని గుర్తు చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ సహా ఎవ్వరిని బయట తిరగనివ్వని విషయాన్ని అభిమానులు ప్రస్తావిస్తున్నారు. తిరుపతి ఎయిర్పోర్ట్లో చంద్రబాబును అడ్డుకున్నారని, విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏకంగా వెనక్కి పంపేసిన సంగతి ఎలా మర్చిపోతామని ఆక్రోశిస్తున్నారు. అనపర్తి సభకు వెళ్తుంటే అడ్డగించి డెబ్బై నాలుగేళ్ల వయసున్న మిమ్మల్ని ఏడు కిలోమీటర్లు నడిపించారు. సొంత నియోజకవర్గం కుప్పంకి రాకుండా ఆపేశారు. అంగళ్లకు వెళితే రాళ్లదాడి చేసి తిరిగి మీపైనే హత్యాయత్నం కేసు పెట్టారు. మిమ్మల్ని జైల్లో వేసినప్పుడు పరామర్శకు వస్తున్న పవన్ కళ్యాణ్ను రాష్ట్ర సరిహద్దుల్లో ఆపేస్తే ఆయన రోడ్డుపై పడుకుని నిరసన తెలపాల్సి వచ్చింది. ఒకసారి విశాఖ వెళ్లిన పవన్ను హోటల్ నుంచి బయటికి రానివ్వలేదు. కానీ ఇవాళ జగన్ రెడ్డి ఎక్కడికి కావాలంటే అక్కడికి దర్జాగా వెళ్ళిపోతున్నారు. శవం కనపడిందంటే వాలిపోతున్నారు. చనిపోయిన వారి ఇళ్లకు వెళ్ళి ఉన్నవన్నీ లేనివన్నీ మాట్లాడుతూ అడ్డగోలు ఆరోపణలు చేస్తుంటే చూస్తూ ఎలా ఉన్నారు సార్ అని గట్టిగా అడుగుతున్నారు.
చంద్రబాబు, పవన్ ఇద్దరు డిఫెన్స్లో పడిపోతున్నారని వాపోతున్నారు. ప్రతిపక్షంలోనూ డిఫెన్స్లో ఉండి అధికారంలోకి వచ్చాక కూడా అదే పరిస్థితి ఉంచటం మీకే చెల్లింది సార్ అని నిట్టూరుస్తున్నారు. ఒకసారి ఆత్మావలోకనం చేసుకోమని కోరుతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేయని దుర్మార్గాలు లేవు. వ్యవస్థల్ని చెరబట్టి కింద నుంచి పై స్థాయి వరకు అందరినీ కేసుల్లో ఇరికిచ్చారు. అలాగని మీరు కూడా అన్యాయంగా కేసులు పెట్టాల్సిన పని లేదు. కక్ష సాధింపులు అవసరం లేదు. వాళ్ళ నేరాలు, ఘోరాలు, అవినీతి, అక్రమాలు తవ్వి తీస్తే చాలు, జీవిత కాలానికి సరిపడా కేసులుంటాయని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వాళ్ళని ఖాళీగా వదిలేస్తే, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకొనిస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తారు అని హెచ్చరిస్తున్నారు. అప్పుడు మీరు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, అమరావతి, పోలవరం ఇవేవి ఉపయోగపడకపోవచ్చు అని ఆందోళన చెందుతున్నారు. చంద్రబాబు, పవన్ చేస్తున్న శ్రమ వృధా కాకూడదంటే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నారు. కూటమి అభిమానులు ఆవేశపట్టంలో అర్థమున్న వాస్తవాలని గ్రహించాలి అనేది విశ్లేషకుల సూచన. ప్రజాస్వామ్యంలో ఏదైనా చట్టబద్ధంగానే చేయాల్సి ఉంటుంది. అధికారం ఉంది కదా అని ఇష్టారాజ్యంగా నడుచుకోవటానికి, చిటికెలో అందరినీ బొక్కలో వేయటానికి ఇదేవి రెండున్నర గంటల సినిమా కాదు. ఐదేళ్ల వైసీపీ కిరాతక అరాచక పాలనను ప్రజలు ఏమాత్రం సహించకపోవటం వల్లే కూటమికి తిరుగులేని విజయం కట్టబెట్టిన విషయం మర్చిపోద్దు. చంద్రబాబు, pawan kalyan కూడా జగన్ దారిలో నడిస్తే కూటమి పార్టీతో పాటు రాష్ట్రము, ప్రజలు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. సో కూటమి అభిమానులారా, ఇప్పుడే ఆవేశపడిపోతే ఎలా? ఇప్పటికే అయ్యింది ఎనభై రోజులు మాత్రమే. ఇంకా పదిహేడు వందల నలభై ఐదు రోజుల టైం ఉంది. Be cool. ఆలోపు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అప్పటిదాకా కాస్త చిల్లవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.